భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. హర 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 హర. అందరు రెండు చేతులు పైకెత్తండి. జయ శ్రీకృష్ణ చైతన్య ప్రభు నిత్యానంద శ్రీ అద్వైత గదాధర శ్రీవాసాది గౌరా భక్త వృంద. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. శ్రీ రమాసహిత శ్రీ వీర వెంకట సత్యనారాయణ స్వామి భగవానికి, అన్నవరం శ్రీ సత్యనారాయణ స్వామి భగవానికి, శ్రీ తలుపులమ్మ తల్లికి, శ్రీ సత్యనారాయణ స్వామి భక్త బృందకి, పాదయాత్ర భక్త బృందకి, భారత్ మాతాకి జై. శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్. ప్రియ హిందూ బంధువులరా, చాలా మంచి కాలం, మంచి ప్రదేశం. మనమందరం మన ఇప్పుడు ఇక్కడ ఈ కార్యక్రమంలో హీరో అని మనం చెప్పదలిస్తే మిమ్మల్ని అందరినీ ఏకతాటిపై ఇలా నడిపిస్తున్న వీరుడు, వీరాది వీరుడు ఎవరు? వీళ్ళందరూ గురుస్వామి ఈయనేనా? ఏ ఊరండి ఈయన? పల్లం అండి. పల్లం. ఆయన పల్లంలో పుట్టి మిమ్మల్ని అందరినీ పైకి తీసుకెళ్తున్నారు చూడండి, ఎత్తుకి కదా కదా. పల్లంలో పుట్టి గొల్లెం వేసి ఇన్ని రోజులు మీకు ఒక కళ్ళు వేసి బల్లెల్లా దూసుకెళ్తున్నాడు కదా, మళ్ళీ వేయండి వేరతాడు. జై శ్రీరామ్. చాలా సంతోషం. ఇప్పుడు వీరయ్య, వీరయ్య అంటే వీరయ్య వీరుడు. ఇలాంటి వీరులే కావాలి, ఇలాంటి ధీరులే కావాలి. పట్టణాల్లో పుట్టి పట్టణాల్లో పెరిగి ధర్మం పట్ల ఎక్కడో కొండకొచ్చో కొందరు వస్తారు. ఏముంది, నేను పిడుగు, నాకు అక్కర్లే గొడుగు, డౌట్ వస్తే నన్ను అడుగు.
అన్న మనకి ఇలాంటి పిడుగులు కావాలి, మనతో అడుగులు వేయించే వాళ్ళు కావాలి. ఇలాంటి వాళ్ళు మనం కాపాడుకోవాలి, ఇలాంటి వాళ్ళు మనం అనుసరించాలి. అజయ్ గారు, నేను, ప్రకాష్ రావు గారు పనిచేస్తాం, ఎందుకంటే చదివి ఉంటాం, వినుంటాం. మరి వీరు ఎంత చదివారో, పల్లెలో పుట్టి పల్లెల్లో పుట్టి మిమ్మల్ని అందరినీ ఎత్తుకు తీసుకెళ్తున్నారు. అవునా కదా? కాబట్టి ఇలా ఇలాంటి వీరులని మనం ఇంకా ఇంకా ప్రేరణగా తీసుకుని ఇలాంటి వాళ్ళని ఇంకా పెరిగేలా చేస్తూ మనం పెరుగుతూ, ఇప్పుడు ప్రకాష్ రావు గారు చెప్పారు కదా, ఇంకో ఐదేళ్ళు ఇంకో పదేళ్ల తర్వాత పరిస్థితి ఏంటి, మనం ఎలా తిరగలమా? అందుకని మనందరికీ హిందువులకి మాత్రమే ఒక రోగం వస్తూ ఉంటుంది. ఆ రోగం పేరేంటి తెలుసా? చెప్పాడు.
సెక్యులరిజం.
ఏం పేరు నీ పేరు?
Govindaraj sir.
గట్టిగా గీత బిగ్ హ్యాండ్ గోవింద. ఈ రోగం ఓన్లీ హిందువులకే వస్తుంది, దాని పేరు సెక్యులరిజం. అంటే మీకు అర్థం కావాలంటే ఎవరైనా చిన్న పిల్లలు, కాలేజీకి వెళ్ళే పిల్లలు, వాళ్ళు బండి మీద వెళ్ళేటప్పుడు వాళ్ళని చూస్తే, ముఖ్యంగా ఆడపిల్లలు, మామూలుగా దండం పెట్టాలనుకోండి దేవుడికి ఎలా పెడతాం? ఒరే ఇలా రారా దా, ఏం పేరు కన్నా నీ పేరు?
సత్యనగర్
అయ్య బాబు ఎంత పెద్ద పేరు, అన్నవరం వీర వెంకట నాగ సత్య దుర్గా మల్లేశ్వర వీరప్రసాద్. ఆ పేరు వినేసరికి విజయవాడ వెళ్ళిపోతాం మేము. ఇప్పుడు ముద్దుగా ఏం పేరు నీ పేరు?
సత్యనగర్
ఒరే ముద్దుగా చెప్పరా అంటే అంత ముద్దుగా చెప్పేశారు, కొంచెం షార్ట్గా. నిక్నేమ్
ఉండు.
వీడు పండు మా ఫ్రెండ్, నువ్వు ఇలా ఉండు, ఇదే మన ట్రెండ్, ఎవరినో వస్తే తీసేద్దాం బెండు. అయితే ఇప్పుడు పండుగాడు అమ్మవారి గుళ్ళోకి వెళ్ళాడు అనుకోండి, దండం ఎలా పెడతాం అమ్మవారికి? ఇలా. ఓకే బంగారు తండ్రి. అంటే కొంతమంది తెలియక తెలియ చెప్పే వాళ్ళు లేక, ముఖ్యంగా ఆడపిల్లలు స్కూల్ కాలేజీకి వెళ్ళే పిల్లలు దేవుడి దండం పెట్టమంటే ఏందో ఈ ఫ్లయింగ్ కిస్ ఏందో, ఎవరైనా కాలేజీ పిల్లలు ఉంటే పిలిచి మీకు చూపిద్దును, ఏందో ఎవరో చెప్పాడా. ఒక మన మహబూబ్ నగర్ వెళ్ళినప్పుడు అలాగే ఒక కాలేజీ పిల్లలతో ఒకసారి దండం పెట్టామన్న, ఎలా పెట్టు, బండి మీద వెళ్ళేటప్పుడు ఎలా పెడతామన్న, అంటే ఏంటిది? తెలియక, చెప్పేవాళ్ళు లేక. దండం పెట్టడం అంటే ఇలా నమస్కార ముద్ర, మగవాళ్ళు సాష్టాంగం, ఆడవాళ్ళు మోకాళ్ళ మీద పంచాంగం, ఇలా మనం దండం పెట్టాలి. అయితే ఈ పిల్లలు ఈ దండం గుడి కనపడినప్పుడు ఫ్లయింగ్ కిస్ ఇచ్చారనుకో, పోన్లే హిందువులు అలా ఇచ్చారు అనుకోవచ్చు. మసీదుకి ఫ్లయింగ్ కిస్సే, చర్చికి ఫ్లయింగ్ కిస్సే, తర్వాత ఆరిఫ్ వస్తే వాడితో ఫ్లయింగ్, తర్వాత మనకు సూట్ కేసు ఫ్లయింగ్, లేకపోతే ఫ్రిడ్జ్లో ముప్పై ఐదు ముక్కలు ఫ్లయింగ్, తర్వాత పేరెంట్స్ క్రయింగ్. మీకు పూర్తిగా అర్థమై ఉండదు, కొంచెం ఇంగ్లీష్లో చెప్పాను కదా. మనం అన్ని మతాలు ఒకటే అనేటువంటి ఒక రోగం మనకు పట్టుకుంది. అది పచ్చి అబద్ధం, అది మీతోనే చెప్పిస్తాను. ఇప్పుడు అడుగుతాను చెప్పండి. ఐదు వేలు ఏ ఫోను నాయన, ఫోను తగ్గించు టోను. ఐదు వేలు సమానమా? అమ్మ బొమ్మ సమానమా? గుళ్ళో నంది ఊళ్ళో పంది సమానమా? ఆవును మేపేవాడు ఆవును మేసేవాడు సమానమా? అన్ని మతాలు సమానమా? Very simple, very simple. మరి ఎవరు చెప్పాడు మనకి అన్ని సమానమని? ఆలోచించండి. ఇక్కడ వేదం చదివిన వాళ్ళు ఎవరు ఉన్నారని నేను అనుకోవట్లే, ఉపనిషత్తులు చదివిన వాళ్ళు ఉన్నారని కూడా నేను అనుకోవట్లే. కానీ అక్షరం ముక్క రాకపోయినా మీరందరూ కూడా ఆ వేదంలో ఉపనిషత్తులో ఉన్న ఒక ముక్కను మీరు చెప్తారు. చూడండి, ఇప్పుడు నేను సగం చెప్తా, మిగిలిన సగం మీరు చెప్తారు. సర్వే జన ప్రకాశ్రావు గారు విన్నారా? వీళ్ళెవరు వేదం చదవాల. సర్వే జన చెప్పరా చెప్పరా సర్వే జన సర్వే జన అంటే ఏంటమ్మా? ఏ నువ్వు ఉండవా ముందు అమ్మ అమ్మ చెప్పు.
అందరూ బాగుండాలి.
ఏమన్నా అమ్మ
అందరూ బాగుండాలి.
అంతే కదమ్మా. ఏం పేరు మీ పేరు?
లావలక్ష్మి.
ఆహా, లోవా, తలుపులమ్మ లోవా లక్ష్మి. గిదే పేరు. భలే భలే. ఇంతవరకు అంటే మా అమ్మ పేరు విజయలక్ష్మి, మా అక్క పేరు ధనలక్ష్మి, మా చెల్లి మహాలక్ష్మి, హైదరాబాద్లో భాగ్యలక్ష్మి, ఇక్కడ మాత్రం Lovalakshmi. First time first time first time. అయితే మీరు విన్నారు, మీ అందరికి తెలుసు, సర్వే జన సుఖినో భవంతు అంటే అందరూ బాగుండాలి. హిందూ జన సుఖినో భవంతు అంటలే, పోనీ భారత జన సుఖినో భవంతు అంటలే, సర్వే జన. సర్వే అంటే ఏంటి? అందరూ. సర్వే అంటే అందరూ, జన అంటే మనుషులు ఒకటే కాదు, జననమొందిన ప్రతి ఎవ్రీ లివింగ్ బీయింగ్, ప్రతి జీవి అని అర్థం. మరి అందరూ బాగుండాలని కోరుకునే మననే మాత్రం ఈ ఇస్లాం క్రైస్తవ రెండు మతాలు నాశనం చేయడానికి ఓ రెండు వేల సంవత్సరాల నుంచి పనిచేస్తున్నాయి. మరి నువ్వు ఎంత ఎదవ కాకపోతే ఆవులు గొంతుకులు కోసేవాడు నీకు బయ్య ఎలా అవుతాడురా నీ అయ్యా, నీ నోట్లో ఉయ్యా. అవునా కదా? అవునా కదా? పోనీ చిన్న పిల్లడు మా ఫ్రెండు మా పండు దారా, ఈడే మా గాడ్. ఇప్పుడు అమ్మ నీకు భోజనం మధ్యాహ్నం స్కూల్ నుంచి వచ్చాక పెడతగా, సాయంత్రం స్నాక్స్ కూడా పెడతా. ఎప్పుడైనా భోజనం కానీ టిఫిన్ కానీ స్నాక్స్ కానీ తినే ముందు నీ భోజనంలో నువ్వే ఫు అని ఊసుకుని తింటావా? పోనీ మేము ఊస్తే పర్లేదా? చిచ్చి కదా, నీ ఉమ్ము కూడా నువ్వు తినవు కదా, ఇంకో వేరే వాడు వస్తే మనం తింటావా? దరిద్రం కదా, తింటారు మన దరిద్రులు. ఆ దరిద్రులు బొందుగాళ్ళు, ఆ దరిద్రుల పేరు బొందుగాళ్ళు. ఆడు బయట బోర్డు పెడతాడు, సుగుణ చికెన్. ఈ అథవా బోర్డు చూస్తాడు, హండ్రెడ్ పర్సెంట్ హలాల్. హలాల్ అంటే ఏంటి? ఉయ్యడం. దాన్ని సజీవంగా కొయ్యడం, తర్వాత వీళ్ళు ఉయ్యడం, మన ఎదవలు మెయ్యడం. సిగ్గులేని ఎదవలు. నేను ఛాలెంజ్ చేసి కొన్ని నెలలైంది. ఒక సిబిఐ మాజీ డైరెక్టర్ నాగేశ్వరరావు గారి ముందు, మళ్ళీ ప్రకాశ్రావు గారి ముందు టీవీ ఛానల్లో చాలా ఇంటర్వ్యూల్లో చెప్పా, ఎవడైనా అన్ని మతాలు సమానమని నిరూపిస్తే టెన్ ల్యాక్స్ ఇస్తా. ప్రకాశ్రావు గారు సాక్ష్యం, టెన్ ల్యాక్స్. ఎవరినన్నా రమ్మను. అందుకని మీరు ఎప్పుడైనా ఏదైనా పిల్ల పెళ్ళికో లేకపోతే ఇంకో దానికో అబద్ధాలు ఆడి ఉండొచ్చు, కానీ జీవితంలో అన్నం తిన్నంతకాలం ఈ అబద్ధం ఆడద్దు. ఏంటది? అలాంటి అబద్ధాలు ఆడకండి. ఎందుకంటే అన్ని మతాలు సమానం అని చెప్పే వెధవలు ఎవరంటే మనోళ్ళు ఒక్కర్లే. నిన్న ఓ పాత వీడియోనో కొత్తదో ఏదైతే ఏమిటి, ఎవడు మంచి పని చేసి అమ్మా తల్లి, అమ్మా తలుపులమ్మ తల్లి పెట్టబోకులుల్లి మాట్లాడు మళ్ళీ అమ్మా. ఏ నిన్న సీఎంగా ప్రమాణ స్వీకారం చేశారు తెలంగాణకి ఆ రేవంత్ రెడ్డి అని. ఆయనదో వీడియో వచ్చింది, నేను చాలా ఆనందపడ్డా.
ఆ సందర్భం ఏదో నాకు తెలీదు, ఆయన నెత్తి మీద ముస్లింలు టోపీ పెడుతున్నారు, పెడుతుంటే ఎలా తీసాడు. ఎవడో కామెంట్ పెట్టాడు, మొన్న ఏదో అన్నాడు, ఇప్పుడేమో టోపీ తీసేస్తున్నాడు. కింద కామెంట్లు పెట్టేవాళ్ళు అన్నారు, అరే బట్టే బాజీ ఎందుకు పెట్టుకోవాలరా, నువ్వేమన్నా తెలంగాణ మాజీ హోమ్ మినిస్టర్ మహమ్మద్ అలీతో బొట్టు పెట్టిస్తావా, షబ్బీర్ అలీతో బొట్టు పెట్టిస్తావా? అసలు నాకు అర్థం కాదు. రంజాన్ వస్తే ఇంకోటి ఏంది దాని పేరు, బక్రీదు, గొర్రెలను కోసుకునేది. ఓకే, అప్పుడు ఈద్ ముబారక్ అని వీధి వీధికి వెళ్ళి ఫ్లెక్సీలు కట్టే ఎదవరు ఎవరు? అవునా అవునా? ఇప్పుడు ఇలా కొడితే సౌండ్ వద్దా? Love should be both side. అవునా? మీకు ఇంకా బాగా అర్థమయ్యేలా చెప్తాను. మనం మాత్రమే వన్ సైడ్ లవ్తో వాళ్ళందరూ మన భయ్యాలని అనుకుంటూ గొయ్యిలో పడిపోతున్నాం. మన ఆడపిల్లల్ని ఢిల్లీలో శ్రద్ధ అనే అమ్మాయిని ముప్పై ఐదు ముక్కలు కోసి శాతం పెట్టినా, ఇంకో అమ్మాయిని సూట్ కేసులో తల లేకుండా పంపించిన, ఇలా వేల లక్షల మందిని కోసేస్తున్నా, తినే దాంట్లో ఊసేస్తున్నా, దేశాల్ని ముక్కలు చేసేస్తున్నా, ఇంకా బయ్యా అంటావేంద్రా నీ అయ్యా, నీ నోట్లో ఉయ్యా, నువ్వేరా కుయ్యా అని తిట్టాలా వద్దా మన ఎదవల్ని? ఇప్పుడు నేను ఇలా మాట్లాడింది వీడియో అప్లోడ్ చేస్తాను కదా, మన సెక్యులర్ కుక్కలు వస్తాయి ఏం నన్ను తిట్టడానికి. వాడి పేరు మన పేరే ఉంటుంది, అందరూ మన పుట్టినోళ్ళేగా, మన బయట వాళ్ళు పుట్టారేంది? వాడు కామెంట్ పెడతాడు. నేను వాడు ఏ తిట్టు తిట్టినా వాడి ప్రొఫైల్ లోపలికి వెళ్ళి నమస్తే సార్ అని వాడు తిట్టిన వీడియోని వాడికి పోస్ట్ చేస్తా. రాడు, ఇంక రాడు. నమస్తే సార్ అంటేనా రాడాడు, డిస్కస్ చేయడు. ఎందుకని? అప్పటికప్పుడు ఈ ఈయన ఎలా మాట్లాడతాడు, ఈ Radha Manohar Das అందరూ అన్నదమ్ముల్లా కలిసి ఉన్నాం అంటాడు వీడు. ఇప్పుడు అన్నదమ్ముల్లా కలిసి ఉంటే పాకిస్తాన్ ఎలా పుట్టిందిరా పుండాకో? అన్నదమ్ముల్లా కలిసి ఉంటే బంగ్లాదేశ్ ఎలా పుట్టిందిరా బాడుకో? అన్నదమ్ముల్లా కలిసి ఉంటే ప్రతి పట్టణంలో ఒక మినీ పాకిస్తాన్ పాత బస్తీ ఎలా ఉంది? పాత బస్తీలో కరెంటు బిల్లు కట్టించగలరా? కేసీఆర్ చేయలేకపోయాడు, రేవంత్ కూడా చేయలేడు. వాళ్ళ సంకనాకడాయన పుట్టిన పార్టీలు అవి. మన డబ్బులు గుళ్ళో పట్టుకెళ్ళిపోయి మన దేవాలయాల భూములు అమ్మేసి పాస్టర్ల జీతాలు ఇచ్చేవాడు ఒకడు, ముల్లాలకు జీతాలు ఇచ్చేవాడు ఒకడు. వాడు పెళ్లి చేసుకుంటే వీడి ఊళ్ళో పెళ్లి కుక్కల ఆడావిడని వాడికి వాడి ఇప్పుడు మసీద్ నుంచి రూపాయి తేలేరు ఈ చవట్లో, చర్చి నుంచి రూపాయి తేలేరు ఈ చవట్లో, గుళ్ళో మన తిరుమల గుళ్ళో ఒక టికెట్ పదివేల ఐదు వందలు పెట్టి కానీ కూర్చో మా పండుగడికి ఒకసారి గీద బిగాన్.
మన గుళ్ళో డబ్బులు ఎత్తుకుపోయి మనకు టికెట్లు పెట్టి మన ఇక్కట్లు పెట్టి విజయవాడలో మన గుళ్ళో మన గుళ్ళో డబ్బులతో ఇరవై ఆరు లక్షలు పెట్టి ఘాట్ కట్టించారు. దేనికి? కృష్ణానదిలో గొర్రెలను తయారు చేయడానికి, బాప్టిజం ఇవ్వడానికి ఘాట్ల. ఇల్లీగల్ మతం అది, దానికి మళ్ళీ సపోర్ట్. అంటే ఆల్మోస్ట్ సుప్రీంకోర్టు ఆ మధ్య మగోళ్ళు మగోళ్ళు చేసుకోవచ్చు అని ఏదో చెప్పింది కదా, చెప్పింది సార్. అంటే ఆ జడ్జి గారు ఇంట్లో అలా జరిగి ఉండొచ్చు, అందుకని అలా అది లీగలైజ్ చేసాడు.
జై శ్రీరామ్.
ఈ ఇల్లీగల్ వాళ్ళు ఎలా చేశారో అది కోర్టు వాడు కావచ్చు. అలా ఏమంటే ఇప్పుడు ఇక్కడ ఉన్న వాళ్ళు ఎవరికైనా బట్టలు గవర్నమెంట్ కొనిచ్చిందా? మీరెవ్వరో కార్లున్న రిచ్ పీపుల్ కాదు, మామూలు వ్యక్తులు, వ్యవసాయ కుటుంబాలు, వ్యవసాయ కూలీలో, చిన్న చిన్న కుటుంబాలు, అవునా? మీ బట్టలు మీరు కొనుక్కుని, మీ బొట్లు మీరు పెట్టుకుని, మీ తిప్పలు మీరు పడి మీరేదో భక్తి చేసుకుంటున్నారు. ఇందులో గవర్నమెంట్ ఇన్వాల్వ్ ఏం లేదు. ఇప్పుడు మళ్ళీ అన్నవరం వెళ్తే వాడు టికెట్ గవర్నమెంటే కొనుక్కుని వెళ్ళాలి, అవునా? మన దేశంలో మన దేవుణ్ణి మనం చూడడానికి మనం పైసలు పెట్టాలా? అసలు ఈ దేశానికి సంబంధం లేని ఇల్లీగలు వ్యభిచార మతాలు, ఇస్లాం క్రైస్తవానికి ఈ దేశానికి ఏ సంబంధం లేదు. ఈ దేశాన్ని నాశనం చేసి ముక్కలు చేసి ఈ దేశాన్ని భ్రష్టు పట్టించి ఈ ధర్మాన్ని నాశనం చేస్తే వాడు ఆ జాతరకి వెళ్ళడానికి ఈ ఎదవ పద్దెనిమిది కోట్లు ఇస్తాడా? వాడు మతం మార్చుకోవడానికి గుళ్ళు డబ్బులు ఎట్టిపోతాడా? నువ్వేమో సిగ్గు లేకుండా మా కులమే అని మనం తింటావా? సిగ్గులే. బాగా గుర్తుపెట్టుకోండి, మనకి పార్టీలు ముఖ్యం కాదు, మనకి కులం ముఖ్యం కాదు, మనకి ప్రాంతం ముఖ్యం కాదు, మనకి భాష ముఖ్యం కాదు, ధర్మమే ప్రధానము, దేశమే ప్రధానము, సాంప్రదాయమే ప్రధానము. గుర్తుపెట్టుకోండి. మీకెవరికి ఈ జిల్లాలో పుట్టారుగా తూర్పుగోదావరిలో, అన్నం పెట్టిన ఒక నిరతాన్న దాత, ఓ గొప్ప ఆవిడ ఎవరు? నీకు డొక్కా సీతం గురించి తెలదు కానీ ఆడెవడో చెక్క మీద ఏలాడి తీస్తే ఆడు తెలుసా నీకు? చెక్క ఫెలో. ఈ జిల్లాలో నేను మొన్న మధ్య అమలాపురం నుంచి కాకినాడ వస్తుంటే పెద్ద గుర్రం మీద ఎవరు? సర్దార్ కాట్. పోన్లే, ఆయన ఎందుకు కట్టాడు? మన మీద ప్రేమని అనుకుంటారు మీరు. బ్రిటిష్ వాడు ఏ బ్రిడ్జి కట్టినా బ్రిటిష్ వాడు ఏ ఫెసిలిటీ ఇచ్చినా అవన్నీ దోచుకెళ్ళడానికి ఇక్కడి నుంచి trillions of money they looted. మన ధనంతో వాడు మేటలు కట్టుకున్నాడు, వాడికి సన్నరాడు, వాడు పెద్ద డైలాగులు చెప్తాడు, రవి అస్తమించని బ్రిటిష్ సామ్రాజ్యం అంటాడు. అసలు రవి రాడు అక్కడ, ఎవరన్నా యూకే వెళ్తే తెలుస్తుంది, అర్థమైందా? వాడు మన డబ్బులు ఎత్తుకెళ్ళడానికి బ్రిడ్జీలు కడితే, వాడు మన డబ్బులు ఎత్తుకెళ్ళడానికి ఇక్కడ పంటలు ఎత్తుకెళ్ళడానికి వాడు ఆ బ్యారేజీలు కడితే, సరే హీరోని చేశారు, తర్పణాలు వదిలే వాళ్ళు ఉన్నారు, మన చాగంటి గారు కూడా పొగిడారు, సరే దాన్ని పక్కన పెడదాం. మరి సర్దార్ కాటను విగ్రహం గుర్రం మీద పెట్టిన గాడిద కొడుకువి, మరి డొక్కా సీతమ్మ గారిది ఎందుకు పెట్టవరా నువ్వు? అన్నం పెట్టిన వాళ్ళకి విగ్రహాలు లేవా? కన్నం పెట్టిన వాళ్ళకి విగ్రహాలా? ఆలోచించాలా, చెయ్యాలా? ఇప్పుడు మేము వచ్చేటప్పుడు దారిలో ఈ గొర్రెల మందకి చర్చిలు ఉన్నాయి. ఆ గొర్రెలు కూడా మన పుట్టిన గొర్రెలే, బయట వాళ్ళకి ఏం పుట్టలేదు. అయితే చర్చిలు, ఇది కిస్మిస్ మాసం కదా, కిస్మిస్ అదే మన పైసలు వేసుకుంటాం, కిస్మిస్, అలాగే డేట్ మిస్, బ్రెయిన్ లెస్. వాళ్ళకి రంగులు వేసుకుని హంగులు చేస్తూ ఉండే చర్చిలు ఉన్నాయి. కానీ ఇక్కడ ఆరు వందల సంవత్సరాల అమ్మవారి గుడి కూలిపోవడానికి సిద్ధంగా ఉంది. ఎందుకని? ఎందుకని గవర్నమెంట్కి బాధ్యత లేదు, మనకి సిగ్గు లేదు. అందుకని మీరు నాకు ఒక మాట ఇస్తారు కదా, ఇక పైన ఏ దేవాలయంలో ప్రతిజ్ఞ చేస్తే బాగుంటది కదా, తలుపులమ్మ సాక్షి కదా. జై శ్రీరామ్, జై శ్రీరామ్. అందరు చెప్పండి, మేము అనగా నికార్సైన హిందువులమైన మేము ఇక పైన ఏ దేవాలయంలో టిక్కెట్లు కొని దర్శనానికి వెళ్ళము, ఏ హుండీలోనూ ఒక్క రూపాయి కూడా వెయ్యబోము. చిన్న దేవాలయాలకి, గోమాతలకి, అనాథలకి, హిందూ ధర్మ సంఘాలకి మా ధనాన్ని వినియోగిస్తాము. మన ధనంతో మన ధర్మాన్ని, మన దేశాన్ని మనమే రక్షించుకుందాం. భారత్ మాతాకి, భారత్ మాతాకి జై శ్రీరామ్. మరి మానేద్దామా? అయ్యి బాబోయ్, మొక్కులు అంటారు కదా మీరు, మొక్కు అంటారు కదా, అమ్మో దేవుడికి మొక్కు కట్టాము, హుండీలో వెయ్యకపోతే పాపం వచ్చేస్తే, అమ్మవారు వచ్చేస్తే, స్వామివారు వచ్చేస్తారు. ఏమండి, మన దేవుళ్ళు ఎవరు యెహోవాగాడిలా సైకోగాళ్ళు కాదు.
వాళ్ళకి ఎడారి మతాల్లో గాడ్ అంటే ఒక డిక్టేటర్. డిక్టేటర్ అంటే నియంత. వాడు ఏం చెప్తాడు? నేను తప్ప ఈ భూమాకాశాల మీద ఎవడు లేడు, మా పార్టీలోనే చేరాలంటాడు. మనకు అలా కాదు. ఇప్పుడు నేను అమ్మవారి దగ్గరికి వెళ్ళి హారతి ఇమ్మన్నారు అజయ్ గారు. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే దేవి నారాయణీ నమోస్తుతే మంత్రం చెబుతూ అమ్మవారికి హారతి ఇచ్చేసాం. ఇక్కడి నుంచి మళ్ళీ సత్యనారాయణ స్వామి గుడికి, ఇక్కడ నుంచి భావనారాయణ స్వామి గుడికి, ఇంక ఇక్కడి నుంచి రాముల వారి గుడికి, అక్కడి నుంచి మళ్ళీ శివాలయానికి, ఎక్కడికైనా వెళ్ళి మనం పూజ చేస్తాం. ఎలా నువ్వు మా పొద్దున్న నా గుడికి వచ్చి హారతిచ్చి మళ్ళీ నువ్వు శివాలయానికి వెళ్తావా అని అమ్మవారు ఆ ఎగిరి నంది అలా వచ్చేది అనుకుంటున్నా. ఆవిడ దుష్టుల మీదకి వస్తుంది, భక్తుల మీదకి రాదు. అదే ఏహోగాడు అనుకోవాడు, సైకోగాడు మా పార్టీలోనే ఆటో ఎక్కాలంటాడు, ఇంకో ఆటో ఎక్కి యాక్సిడెంట్ అయిపోతుంది అంటాడు. మనకు అలాంటి గాడ్లు లేరు. మనకి మన గాడ్ అంటే దైవం, డివైన్ అంటాం. వాళ్ళది ఓన్లీ వైను, మనది డివైన్. అర్థమైందా? వైన్ అంటే తెలుసా? లెక్కరో, ఆడ వేసేది నెక్కరో. అర్థమైందా? కాబట్టి ఎడారి మతాలు, ఎడారి అంటే ఏంటండి నానా ప్లీజ్, ఎడారి అంటే ఏంటి? ఏముంటుంది? పిసుక్కోవాలి. ఇసుక దేనికంటే పిసుక్కోవడానికి. కాబట్టి మన ధర్మం గంగనీరు, ఎడారి మతాలు ఎండమావి. ఎండమావి అంటే తెలుసా? మన బండి మీద వెళ్తుంటే ఎప్పుడైనాను ఆ బ్రిడ్జిల మీద వాటర్ ఉన్నట్టు కనబడుతూ ఉంటది, అవునా? దగ్గరికి వెళ్తే ఏముంటది? మరి అదే గొర్రె మతం అంటే, అదే ఎడారి మతం అంటే, అవునా? దూ దూరం నుంచి మ్యాటరు, దగ్గరికి వెళ్తే no water, only for quarter, అది matter. You should understand later. అర్థమైందా? పోనీ ఇప్పుడు ఆయన కొన్ని పాంప్లెట్లు ఏవో ఇస్తా అన్నారు ప్రకాష్ రావు గారు. మేము రేపు పార్దు కారు తాళం ఇక్కడ నుంచి ఆన్ చేస్తే ఆ బ్యాగ్ తెస్తాడు. గుడ్డ సంచి ఉందిగా పెద్దది, అంతే, బ్లూది కాదు. మేము ఒక ఇరవై ఆరు ప్రశ్నలు ఇస్తాం. అజయ్ ఓ హెచ్చరిక, రెండు నిమిషాలు ఐదు నిమిషాలు కొన్ని నిమిషాలు అదే వాగుతూనే ఉంటాం. ఏ నాకు డెడ్ లైన్ పెట్టవా? డెడ్ లైన్ పెట్టకపోతే రేపు దాకా మాట్లాడుతూ ఉంటాం. ఇక్కడ ఎండ అలాగ మండిపోతుంది, అర్థమైందా? నువ్వు నాకు అక్కడ ఫ్యాన్స్, ఇక్కడ ఫ్యాను, కాసేపటి తర్వాత వాళ్ళు గాను, అర్థమైందా నాన్న? వెనకాల రే పార్టు వెనకాల కదా ఉంది, తీస్తారు తీస్తారు సర్లే.
You have to go. ఏ మళ్ళీ వేసేయి అదే ఆ సంచే. మేము ఒక ఇరవై ఆరు ప్రశ్నలు, జాగ్రత్త జాగ్రత్త రోడ్డు, ఇరవై ఆరు ప్రశ్నలు ఇస్తాం. ఆ ప్రశ్నల్లో సగం ప్రశ్నలకు ఆన్సర్ చెబితే మనం అందరం మతం మారిపోదాం. ఇది నేను చర్చిలకి వెళ్ళి అంటించా, రైల్లో అంటించా, చాలా పబ్లిక్ ప్లేసెస్లో అంటించాం. ఇప్పుడు మనం అందరం ఎడారి మతాల్లో మారిపోదామా అని అడిగాను అనుకో, మీరేమంటారు? ఎందుకు మారాలి అంటారు. నేనేమంటానంటే ఎందుకు మారద్దు అంటాను. ఇప్పుడు మన దగ్గర టీవీఎస్ ఫిఫ్టీ ఉందండి, ఎవరైనా హోండా ఇస్తా అన్నారు అనుకోండి, మంచిదేగా, మంచిదే కదా. టీవీఎస్ ఫిఫ్టీ కంటే హోండా బెటరే కదండి, హోండా కంటే బుల్లెట్. నేను చెప్పేది ఇక్కడ లేనిది ఏమన్నా ఆడి దగ్గర ఉంటే వెళ్ళిపోదాం. వాళ్ళ దాంట్లో అమ్మ ఉందా, అన్న ఉందా, స్థానం ఉందా? ఆ మాటకొస్తే కొంచెం మొరటగా చెప్పాలంటే కడుక్కోవడం కూడా రాని అడుక్కు తినే మతాలు వాళ్ళ దగ్గర ఏముందని వెళ్ళాలి చెప్పండి. రమ్మని ఏమన్నా ఇరవై ఆరు ప్రశ్నలు ఎవడైనా సరే శవాల బ్యాచ్కి సవాల్. టైటిల్ బాగుందా? శవాల బ్యాచ్కి సవాల్, ఎవడైనా రావచ్చు. మన ధర్మం ప్రపంచానికి శాంతి నేర్పింది. అందుకే మనం ఇచ్చారా? ఓకే. సో మన ధర్మం ప్రపంచానికి శాంతి నేర్పించింది కాబట్టి ప్రపంచంలో ఎక్కడ మనం మాకు దేశం చేసి ముఖ్యం. అరే అలా చేయకు ఒక్క నిమిషం నాన్న, ప్లీజ్ డిస్టర్బ్ చేయకండి, అందరికి వస్తాయిగా. మనం ఏ దేశంలోనూ గొడవ పెట్టుకుని మాకు మొక్కిచ్చేయండి అని అడగలే. పాకిస్తాన్ ఎక్కడి నుంచి పుట్టింది? మన దేశంలోదే. పందులు పెరిగిపోయి మాకు మొక్కిచ్చేయండి అని ఇరవై రెండు లక్షల మంది హిందువుల్ని చంపి మన తల్లుల స్తనాలు కోసి గుట్టలుగా కాల్చిన చరిత్ర. అటువంటి నీచ మతాలు ఈ దేశానికి సంబంధం లేని ఈ ధర్మాన్ని ధ్వంసం చేసే మతాలు. ప్రపంచంలో ఎక్కువ మసీదులు ఉండే దేశం ఏదో తెలుసా? ఇండోనేషియా, కాంబోడియా కాదు, భారతదేశం. ప్రపంచంలో ఎక్కడైనా చెక్ చేయండి, మసీదు మీద కట్టిన గుడి ఉండదు. కానీ దేవాలయాల మీద, గుళ్ళ మీద కట్టిన మసీదులు వేలు ఈ దేశంలో ఉన్నాయి. ఆరు వందల ఏళ్ళు ఫైట్ చేస్తే ఒక్క ఒక్క గుడిని వెనక్కి తెచ్చుకోగలిగాం. ఆరు వందల ఏళ్ళు ఐదు లక్షల మంది చనిపోతే, మరి ఇంకా ఎన్నో వేల దేవాలయాలు మసీదులుగా మార్చేశారు. ఎక్కడో దూరం అనుకోకండి, రాజమండ్రే పెద్ద మసీదు అంటారు తెలుసా? ఎప్పుడన్నా రాజమండ్రి వెళ్ళారా? పెద్ద మసీదు అంటే తెలుసా? అది వేణుగోపాల స్వామి గుడి. నేను లోపలికి వెళ్ళాను, లోపల రేహాలని బుక్ స్టాండ్ తెచ్చుకున్నా. జైవిజీలు ఉంటారు, అక్కడ చెరువు ఉంటది. అన్నీ కూల్చేసి ఉన్న పైన గో గోపురం తీసి లోపల కాపురం పెట్టేశారు.
మనకి కొంచెం ఇంగితం ఉంటే ఎవడు మనవాడు ఎవడు బయటవాడో తెలుస్తుంది. ఏ రాజ్యాంగము హక్కులు అని చెప్పి బుక్కులు పట్టుకుని ఈ చెక్కల మతంగా వస్తుంటారు. వచ్చినప్పుడు మీరు కొంచెం బీపీ తెచ్చుకుని ఎవడమన్నాడు, ఈ పని మీద ఉందా అని మన మీదకి వెళ్ళిపోతుంటాం. అలా వెళ్ళకండి. గొర్రెల మీద అలా మీరు బ్రహ్మాస్త్రం వేయకండి. వాళ్ళంతా మనకే పుట్టారు, ఇది మర్చిపోకూడదు. ఆడి పేరు అడగండి, కల్వరి సతీష్ కుమార్. ఎవడు పుట్టాడు? మనకే. ఆడి పేరేంటి? సత్యబాబు. కాకపోతే ఇప్పుడు సుత్తుబాబు అయిపోయాడు. సుత్తుతో మేకులు కొట్టించుకున్నాను ఫాలో అయిపోయాడు. అవునా? నోరేదో బల్లె అంటే దబలంతో కుట్టేసినట్టు మాట్లాడేది, అదో తెలివితేటలు. పైనేమో సూటు, కిందేమో బూటు, చేసేది లూటు. ఎందుకంటే ఆడు లపూటు. శాంపిల్కి చెప్పా, శాంపిల్కి చెప్పా నేను. సతీష్ సతీష్ కావచ్చు, విజయ్ కుమార్ కావచ్చు, సాంబశివ కావచ్చు, జాన్ వెసిలీ కావచ్చు, ఇమ్మానియల్ కావచ్చు, వీళ్ళ నాన్నల పేర్లు, వీళ్ళ తాతల పేర్లు వాడు నమ్మే పనికి మాలిన పుస్తకంలో ఉంటుందా? ఎందుకని? అది మనకే పుట్టాడు కాబట్టి. ఆడితో చెప్పాలి, నువ్వు మాకే పుట్టావు అని వాడు గుర్తు చేయాలి. ఆడు మర్చిపోయాడు. ఆడు మర్చిపోవడం వల్ల చర్చికి వెళ్ళాడు. అర్థమైందా? ఎవడైనా మీ నాన్న పేరు చెప్పుకోవడానికి సిగ్గుపడేవాడు ఉంటే చూడండి, ఎవరన్నా ఉన్న చేస్తాను, ఎవరన్నా ఉంటాడా? ఎవరన్నా ఉంటాడా? అమ్మా ఏం పేరు మీ పేరు? మంగమ్మ గారు. మీ నాన్నగారి పేరేంటి? అమ్మ మీ నాన్నగారి పేరేంటి? మీ నాన్నగారి పేరేంటమ్మా? పటాపట్ట చెప్పారుగా, ఎవరైనా చెప్తారు ఆ నాన్న పేరు అడిగితే. అదే గొర్రెని అడుగు, ఎందుకు చెప్పాలి? What your business with my father name you discuss అంటాడు. వాళ్ళ నాన్న పేరు ఎందుకు చెప్పడు తెలుసా? కాదు, ఇప్పుడు నేను చెప్పింది ఒప్పుకోవాల్సి వస్తుంది. ఆడు మనకే పుట్టాడని అన్నాను కదా, ఒప్పుకోవాల్సి వస్తుంది. అర్థమైందా? వాడు ఒప్పుకోలేక, తప్పుకోలేక, చెప్పుకోలేక కప్పుకుని వెళ్ళిపోతుంటాడు. అదన్నమాట. ఆ బతుకు అవసరమా? నాన్న పేరు చెప్పుకోలేని బతుకు అవసరమా? అవునా? అందుకని రోషం ఉన్న హిందువు ఎవడైనా సరే.